జనరల్గా యూత్ ఎట్లా ఉంది? యూత్లో ఏం డిస్కషన్ జరుగుతుంది?
యూత్లో ఎట్లుందంటే ఇప్పుడు సెంట్రల్లో మంచిగా bjp మంచిగా ఫామ్ చేస్తుంది 10 years నుంచి అన్నట్లు, ఇప్పుడు గిటంగా bjp ఫామ్ అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో మ్యాక్సిమం.
ఇప్పుడు రాష్ట్రంలో ఒక 10 ఏళ్ళు కేసీఆర్కి అవకాశం ఇచ్చినా మార్పు కావాలని మళ్ళీ కాంగ్రెస్ కేసీఆర్.
అవు
మరి కేంద్రంలో కూడా ఇప్పుడు 10 ఏళ్ళ కూడా bjp ఉంది కదా, మార్పు కావాలని ఆలోచించారట.
మార్పు అంటే ఈయన మంచిగా చేయకపోతే కదా మార్పు రాని.
మంచిగా చేస్తే మార్పు అవసరం లేదంటారు. bjp బాగా
మార్పు అంటే మళ్ళీ పాత రోజులు రావాలనుకుంటే మళ్ళీ యథావిధిగా ఎప్పటిలేక ఉండాలి అనుకుంటే మళ్ళీ కాంగ్రెస్కి వేయాలి.
అంతేనా?
కష్టాలు ఉండాలి అనుకుంటే ఇప్పుడు మంచిగా అయింది ఇంకా మంచిగా కావాలనుకుంటారు కానీ ఖరాబ్ కావాలనుకోరు కదా ఎవరు. అందుకే bjpకి వేయాలనుకుంటున్నారు.
bjpకి ఇప్పుడు మీరు అంతా ఒకటే గ్యాంగ్ కాబట్టి వీళ్ళందరికీ నువ్వే చెప్తున్నావు ముచ్చట్లని.
నేను చెప్పడానికి కాదు, ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటాయి, ప్రతిదీ అప్డేట్ తెలుస్తున్నది.
వీళ్ళంతా ఇప్పుడు అంటే జనరల్ గా bjp వల్ల బెనిఫిట్ అయ్యారంటావు జెన్యూన్.
bjp నుంచి అందరు బెనిఫిట్ అయినరు. ఇప్పుడు ప్రత్యేకంగా కాంగ్రెస్ వాళ్ళు బెనిఫిట్ అయినరు, టీఆర్ఎస్ వాళ్ళు బెనిఫిట్ అయినరు, ప్రతి ఒక్కరు బెనిఫిట్ అయినరు. సెంట్రల్ bjp ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న వాళ్ళకి గిట్టంగా ఉన్నది కానీ బయటికి చెప్పలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఇక what ever the parties, A party అయినా కానీ bjp చేస్తున్నాడు.
ఇప్పుడు ఇంకొకటి ఏమిటంటే సెంట్రల్ modi ఉన్న అధికారంలో ఉండి రాహుల్ గాంధీ ప్రతిపక్షంలో ఉంటున్నాడు అంటే ఆయన అదృష్టవంతుడు అనుకోవాలి. ప్రతిపక్షంలో ఉంటున్నాడు అంటేనే అదృష్టం అనుకోవాలి అతను రాహుల్ గాంధీది.
అంతేనంటవా?
ఇప్పుడు
నువ్వు కాబోయే ప్రధానమంత్రి పట్టుకొని నువ్వు ప్రతిపక్షం అంటున్నావు నువ్వు.
<laughs> ప్రధాని అతని కాడు, అతని లైఫ్లో కాడు. కానీ ఇంకొక 50 ఏళ్ళు అయితే ఇటంగా 60 ఏళ్ళు అయితే ఇట కాంగ్రెస్ ఫామ్ చేయదు.
modi ఇప్పుడు modi అంటే ఫోటో షూట్లకి పరిమితం అవుతాడు, కాస్ట్లీ బట్టలు వేసుకుంటాడు, ఏదో ఎక్కడెక్కడో దేశాలు విదేశాలు అనవసరమైన ఖర్చులు తిరుగుతూ ఉంటాడు అని చెప్పేసి వాళ్ళు రాహుల్ గాంధీ అంటుండు. ఈయనేమో మన దేశంలో భారత్ జోడో యాత్ర అని, న్యాయ జోడో యాత్ర అని ఈయన తిరగబట్టే.
ఆయనకు ఆయన అట్లా అంటలేదు, ఆయన చేసేది ఆయనకు ఏ విధంగా ఆయన తప్పు పట్టాలని తెలియక ఏదేదో అడుగుతున్నా మతిస్థిమితం లేనట్టు అయిపోయిండు ఆయన చేసే పనులకు. రాహుల్ గాంధీకి ఆయనకు చెడు చేస్తలేడు కదా, చెడు చెప్తామంటే చెప్పనికి తెలియక ఆయన ఏదో ఒకటి చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన మీద. అది పబ్లిక్ గ్రహిస్తారు కదా, పబ్లిక్ అయితే చూస్తారు ఎవరు ఏం చెప్తున్నారు అనేది దాని లోపల తెలుసుకొని
ఏమని విమర్శించాలో కూడా ఆయన తెలుస్తలే అంటారు రాహుల్ గాంధీ.
ఆయన ఒకటి ఏమిటిదంటే అదృష్టం ఏమిటిదంటే modi అధికారంలో ఉన్నప్పుడు రాహుల్ గాంధీ ప్రతిపక్షంలో ఉన్నాడు చూడు, అంతకే సంతోషపడాలి వాళ్ళు.
అంతేనంటవా?
ఇక అధికారం ఉండాలి అనుకుంటే ఇక వాళ్ళు ఇదే సంతోషం వాళ్ళకి.
ఈసారి మొత్తం ఎన్ని సీట్లు వస్తారంటే కేంద్రంలో వాళ్ళు నా 400 అంటారు,
370 వాళ్ళకి వస్తాయి, అన్ని కలిసి 400 ప్లస్ వస్తాయి.
400 ప్లస్ కంపల్సరీ వస్తాయంట ఈసారి.
వస్తాయి ఖచ్చితంగా వస్తాయి.
మన తెలంగాణలో ఎట్లుంటారు? అవుట్ ఆఫ్ 17
తెలంగాణలో 10 సీట్లకు పైన వస్తాయి,
10 పైన వస్తాయి bjpకి.
10 సీట్లకు పైన వస్తాయి.
కాంగ్రెస్కు కాంగ్రెస్ జీరోనా?
కాంగ్రెస్కు 0 వస్తుంది. ఏం లేదు. ఇప్పుడు ఇచ్చిన హామీలు 6 హామీలలో ఏమి.
మీది ఏ ఊరు బ్రదర్?
మా చెంగోలు
చెంగోల్ అంటే మీ గ్రామ జనాభా ఎంత, ఓటర్లు ఎంత?
మాది ఓటర్లు 2000
2000 ఓటర్ల. ఓవరాల్గా 2000 ఓటర్లలో ఎట్లా ఉంటుంది
2000 ఓటర్లలో మ్యాక్సిమం bjpకే వేస్తారు ఇప్పుడు ఎంపీకి అయితే.
మెజారిటీ bjp పడ్డాడు?
ఇప్పుడు పార్టీల పరంగా అంటే అలాగలాగా చేసుకోవచ్చు, కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp అని కాదు, కానీ ఎంపీ వచ్చేసరికి మ్యాక్సిమం బీజేపీకే అందరు, పార్టీల సంబంధం లేకుండా.
Konda Vishweshwar రెడ్డికి ఇప్పుడు ఈ తాండూరు ఉంది, అటు Chevella ఉంది, ఇట్లా ఈ మీ 4, 5, 6 ఈ నియోజకవర్గాలలో ఏ నియోజకవర్గంలో బాగా పట్టుంది అనుకుంటారు మీరు? అంటే జనరల్ గా మీ జిల్లానే కాబట్టి.
అట్లా ఇప్పుడు konda vishweshwar reddy మంచి వ్యక్తి, ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తి మాకు తెలుసు.
ఓకే.
కానీ ఆయన చేసింది ఏం లేదు కాబట్టి ఆయన ఒకసారి అధికారం వస్తే ఆయన అది ఏం పర్ఫార్మెన్స్ చేస్తాడు అనేది తెలుస్తుంది.
అవకాశం ఇస్తే పర్ఫార్మెన్స్ ఏందో తెలుస్తుంది అంటారు.
ఇప్పటికైతే అతను వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, మ్యాక్సిమం అతనికే చేస్తారు. ఇప్పుడు మెయిన్ వ్యక్తిని చూసి ఎవరు చేస్తలేరు.
ఓకే, ఆయన మీద పెద్ద అలిగేషన్స్ ఏం లేవు కాబట్టి అవకాశం ఇస్తే చూస్తారంట.
అట్లా ఒకటి modi నుంచి ఓట్లు పడతాయి ప్రతి ఒక్కరికి.
ఓకే.
ఈ క్యాండిడేట్ మాకు అనవసరం, ఎవరికైనా పబ్లిక్ అనేది ఇదే. మాకు konda vishweshwar reddy అయితే మాకు తెలుసు. తెలియని మంది ఏమంటారు అంటే konda vishweshwar reddy అని ఉండని ఎవరన్నా ఉండని మేము వేసేది పువ్వు గుర్తుకు అంటున్నాం.
modi గుర్తు. గ్రౌండ్ లెవెల్లో నిజంగానే ఉందా modi హవా?
గ్రౌండ్ లెవెల్ అంటే మీకు కూడా తెలుసు, మీరు మైక్ పట్టుకొని నాకు అడుగుతున్నారు, కానీ మీరు అడగాలని అడుగుతున్నారు. మీకు కూడా తెలుసు modi గురించి ప్రతి ఒక్కరు, చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళు, పండు ముసలోళ్ళ వరకు తెలుసు.
ఓకే.
ఆయన చేసే మంచి కార్యక్రమం, ఎందుకంటే ఆయనకు సంసారం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు. ఆయన చేసేది దేశం కోసము, ఈ వాళ్ళ వీళ్ళ లేక అట్లేం లేదు.
మరి రాహుల్ గాంధీ కూడా లేరు కానీ.
రాహుల్ గాంధీకి తల్లి ఉన్నది, పరివారం వాళ్ళ కుటుంబం ఉన్నది,
తల్లి, అదే తల్లి అంటే ఎవరికైనా తల్లి లేకుండా ఉంటారు కానీ
ఇక వాళ్ళ చెల్లెల అక్కన ఉన్నది ఆమె. ఇక వాళ్ళు ఒకరైనాక ఒకరు వారసత్వం రాజకీయాలే.
ఇప్పుడు వాళ్ళ వారసత్వ రాజకీయాలు ఏదో దేశం కోసం అంటావా?
కానీ ఆయన చేసాడు అంతా దేశం కోసమే, చిన్నప్పటి నుంచి చేసిండు. ఆయన చూస్తే యూట్యూబ్లలో ప్రతి ఒక్కరితో ఫోన్లు ఉన్నాయి కదా, చూస్తే తెలుస్తుంది ఆయన చరిత్ర తెలుస్తుంది, వీళ్ళ చరిత్ర తెలుస్తుంది. మనం చెప్పాల్సిన పని ఏం లేదు, ప్రతి ఒక్కరు చూసుకుంటున్నారు, సెర్చ్ చేసి ఫోన్లలో చూస్తున్నారు, ప్రతి ఒక్కరు తెలుసు.
అంతేనంటవా?